ఏంట్రా ముసలిదానికి వీరవందనం అని రాశారు?
ఏమన్నా అలా అంటావో? మా ఊర్లో ఎవరు ఇచ్చినా వీరవందనమే.
అప్పుడు
సార్ సార్ కూర్చోండి సార్. ఏమా లేమా లేమా సార్ కూర్చోండి సార్, కూర్చోండి. నువ్వు ఇటు రామ్మా.
ఏంటి షణ్ముఖం పెద్ద పండగలా చేస్తున్నారేంటి?
సార్,
మర్యాదపూర్వకంగా స్టేషన్లో చెప్పాలని తెలియదా? మిగతా వాటికి పరిగెత్తుకుంటూ వస్తావుగా, తెలీదా?
బాబు ఇలా చేయాలని ఆశపడ్డాడు సార్, మీరు తప్పుగా అనుకోకండి. కొంచెం సార్.
సరే సరే, ఇవన్నీ చిన్న ఫార్మాలిటీసేగా. తమ్ముడేదో సౌదీ నుంచి వచ్చాడని తెలుసుకున్నాను.
అవును,
ఖర్జూరం పళ్ళు సీజన్ అయిపోయింది, అందుకు వచ్చాను. అన్నా, ఆయన ఫార్మాలిటీ ఏదో అడుగుతున్నాడు, ఏంటో చూడండి.
అదంతా నేను చూసుకుంటానులే సార్. మీ ఫోన్ రింగ్ అవుతుంది
సార్. డిఎస్పీ కాల్.
ఎవరు?
మాట్లాడండి.
సార్, ఇక్కడ అళగమ్మల బందోబస్తుకు వచ్చానండి. సరే sir, thank you sir, thank you. Shanmugam, డిఎస్పీతో మాట్లాడి బందోబస్తుకు ఏర్పాటు చేశాను.
Okay sir.
మన వాళ్ళు నలభై మంది వస్తారు.
అలాగా?
భోజనాలకు ఎటువంటి లోటు ఉండకూడదు. నలభై
నలభై సార్, అరవై మందిని పంపండి. మీరు కూర్చోండి.
దాన సంస్కారాలు చేసే వాళ్ళు ఉంటే ముందుకు రండి.
బాబు, అమ్మకి ప్రభుత్వం మర్యాద చేద్దాం అనుకుంటే పోలీసు వాళ్ళు ఒప్పుకోలేదు. గన్ సల్యూట్ చేయడానికి పిట్టలు కొట్టే వాళ్ళని ఏర్పాటు చేశాను. వాళ్ళు అలవాట్లో పొరపాటుగా కాకిని చంపేశారు.
ఇదంతా అవసరమా?
సారీ బాబు, గురి తప్పింది.
గురి తప్పలేదు సామి, అమెరికాని కరెక్ట్ గానే కాల్చాడు.
Thank you సామియో.
Same to సామియో.
బొర్ర పుట్టుడా.
ఆ బిల్లివయ్యా.
షణ్ముగన్నయ్య, షణ్ముగన్నయ్య,
ఉండు గురువా,
టైం అవుతుంది అన్నయ్య.
తప్పుకోవయ్యా, తప్పుకో. ఫస్ట్ మమ్మల్ని పంపించు, పనులు చాలా ఉన్నాయి షణ్ముగం.
ఎడ్డో, పొద్దున్నే ఇన్స్పెక్టర్ గారికి ఇచ్చాను కదా.
ఇన్స్పెక్టర్కి ఇస్తే మా కడుపు నిండుతుందా? పొద్దున్నుంచి శవాన్ని కాచుకొని ఉన్నాం. ఏంటయ్యా, నువ్వే చూసావు కదా.
తీసుకో హెడ్, తీసుకో. దారివ్వండి, ఇక మీరు వెళ్ళండి. వెళ్ళండి.
ఎనిమిది మంది ఉన్నాం.
మీరు వెళ్ళండి హెడ్, ఊరికే చెప్పిన మాటలే చెబుతూ ఉన్నారు. ఏ ఎంతయ్యా? మూడు వందలా? ఇదిగో సంతకం పెట్టవయ్యా. నువ్వు పనిబలగానికి ఫోన్ చేసి ఆయన బండి పంపిస్తాడా లేకపోతే నన్ను బండి ఏర్పాటు చేసి నేను పంపమంటాడో అడుగు.
సరే అన్న.
నీ విలువయ్యా.
పొద్దుటికి వచ్చేస్తా.
చెప్పరా
మామయ్య, ఇక్కడ పనంతా అయిపోయింది. నువ్వు వస్తావా, నన్ను బండికి పంపించమంటావా అని షణ్ముఖాన్ని అడుగుతున్నాడు.
ఇక్కడ కూడా సమస్య తీరలేదురా.
మామ, అమ్మ అక్కడి నుంచి ఫోన్ చేసి ఒకటే ఏడుపు మామ.
నువ్వు అక్కడే ఉండరా, ఉదయాన్నే వస్తాను, మాట్లాడుకుందాం.
వచ్చి తగలడు. ఛే.
మలయప్ప నాయనా, మలయప్ప నాయనా, మలయప్ప.
షణ్ముగన్న, మా మామయ్య వచ్చేసాడు.
ఏంటయ్యా?
నమస్తే అన్నా.
రావయ్యా పన్బు, బాగున్నావా?
బాగున్నా, నువ్వేటన్నా?
నేను బాగానే ఉన్నాను. మాట్లాడుతూ ఉండండి, నేను మలయప్పని తీసుకొస్తాను.
ఏం మాయా, నువ్వు చెప్పేది చూస్తుంటే ఎవరికో ఉపచారం చేపై బాగా ఇరుక్కున్నావు అనుకుంటా.
అనుకోవడానికి ఏముంది, బాగానే ఇరుక్కున్నానుగా. వచ్చేటువంటి సౌదీ రిటర్నా?
స్వామి, దాని కింద పెట్టు. ఇది ఇక్కడే ఉన్నాయి అన్న.
ఏమయ్యా?
ఎక్కడే ఉంచమంటున్నానుగా.
సరే ఉంచేవయ్యా. ఏమయ్యా, ఇతనే పన్బళగన్. ఇతను మలయప్పన్ సౌదీ నుంచి
నమస్తే.
నమస్కారం.
వచ్చాడు.
ఓ, మీరే వానరా?
అవునండి.
ఇదంతా చెప్పండి, నేను కొనుక్కుంటాను.
ఏమండే, ఊళ్ళో ఎన్నో వ్యాపారాలు ఉండగా దీంతో ఎందుకండి మీకు వ్యాపారం? ఇక్కడ మీకు ఇవన్నీ సెట్ అవ్వండి. ఇక్కడికి దీన్ని తీసుకొచ్చి ఫిక్స్ చేశాక మీ ఊర్లో కరెంటు పోయిందిగా, అట్టాగా అన్ని ఊళ్ళలో పోద్ది.
దేంతో వ్యాపారం చేస్తానని ఎవరన్నారు?
తర్వాత
అన్నా, మా అమ్మ చివరిగా ఇందులోనే ఉండింది. దీన్ని గుడిగా భావిస్తున్నాను. రేట్ ఎంతో చెప్పండి, మీకు పది రెట్లు ఎక్కువ ఇస్తాను.
ఏమండి, దీంతో మీరు వ్యాపారం చేస్తానంటే రైటు, మీరేంటంటే దీనికి గుడి కడతామంటున్నారు. దీనికి నేనేం ధర చెప్తానండి?
దీంతోటే మీ జీవనోపాధి నాకు తెలుసు. ఏదో చేతిలో పెట్టి తీసుకోవడానికి మనసు రావడం లేదు. ఓ నిమిషం ఉండమనండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషంలో వస్తా.
ఏమయ్యా పన్బు, అన్నిటికో ధర ఉంటుంది, దీనికి ఎంత కావాలో చెప్పు.
అన్న ఇదే సెకండ్ హ్యాండ్ అన్న. ఒకడికి వడ్డీకి డబ్బు ఇచ్చాను, అక్కడి నుంచి అసలు రాలేదు, వడ్డీ రాలేదు. అందుకే దీన్ని తీసుకొచ్చి వ్యాపారంలో పెట్టాను.
ఏదో ఒక ధర చెప్పి పని పూర్తయ్యేలాగా చూడు.
ఏంటో.
స్వామి వెళ్ళండి, వెళ్ళి స్నానం చేయండి.
సరే అన్నా.
వెళ్ళండి.
ఇదిగోండి, నా వల్ల అయిందే. ఏదో ఓ లక్ష రూపాయలు ఇస్తున్నా.
ఏమండి, ఇది చాలా ఎక్కువ అండి, ఇరవై వేలు ఇవ్వండి చాలు.
అమాయకుడు దొరికాడు కదా అని మీదెక్కి తొక్కేయకుండా ఒప్పుకుంటున్నారుగా. ఇదిగో తీసుకోండి, తీసుకోమంటున్నానుగా.
అదిగోరా, అటువైపు వెళ్ళామంటే ఉంటుంది.
నాకు డబ్బేం వద్దండి, ఓ చిన్న సాయం చేస్తే చాలు.
అవునరా, త్వరగా వెళ్ళరా.
ఏం సహాయం?
నేను కూడా నిన్న అక్కడికే వెళ్ళొచ్చాను, అన్నీ దొరుకుతాయి.
రేయ్ రేయ్ ఇట్రా.